ఓ నీ అమ్మ ఫ్లాష్ మ్యాను. ఓ నీ అమ్మ ఫ్లాష్ మ్యాను. ఓ నీ అమ్మ flash man. Hello guys, good morning, welcome to my vlog. This is my 58 challenge video. నేనైతే ఎర్లీ మార్నింగ్ 7:30కి అయితే లేచి 45 వరకు అయితే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయినా. ఇప్పుడైతే నేను జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్, నేనైతే జిమ్కి అయితే చేరుకున్నా. చూడండి, జిమ్లో అయితే ఎవ్వరు లేరు. డైలీ మా తమ్ముడు అన్న వస్తుండే కదా, మా అన్న తోడుగా. ఈరోజు మా తమ్ముడు రాలేడు, ఎందుకంటే మా తమ్ముడు ఈరోజు ఊరికి వెళ్ళిండు హైదరాబాద్కు. చూడండి, జిమ్ అయితే ఖాళీగా ఉంది మొత్తం. ఈరోజు నా వర్కౌట్ వచ్చేసి, ఈరోజు కూడా నా వర్కౌట్ బైసప్ ట్రైసప్. గైస్, నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే చేరుకున్నా. ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ తింటిగా. ఇప్పుడు నీకు చూపిస్తాను నేను బ్రేక్ఫాస్ట్ ఏం తింటున్నాను. ఇదిగోండి, ఒక యాపిల్, రెండు బనానా, అలాగే మా షాప్లోకించి అయితే నాలుగు గుడ్లు తెచ్చుకున్నా. దీంతో నా మార్నింగ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. స్నానం చేసుకుంటున్నావు లడ్యా? హే లడ్డు, స్నానం చేసుకుంటున్నావారా? నేను చేసుకుంటా నేను. లడ్డు. <laughs> ఓ నీ అమ్మ ఫ్లాష్ మ్యాను. ఓ నీ అమ్మ ఫ్లాష్ మ్యాను. ఓ నీ అమ్మ, ఓ నీ అమ్మ బడవా.
వాళ్ళనే. అమ్మ త్వరనే.
గైస్ చూడండి, మా తమ్ముడికి ఇక ఊపు వస్తున్నది. ఇగో ఆ టీ షర్ట్ చూడ ఎట్లా వేసుకున్నాడు అగో. గైస్, నేనైతే రెడీ అయినా షాప్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే టైం 11 అవుతుంది. నేను షాప్కి అయితే బయలుదేరుతాను. గైస్, నేనైతే లంచ్ చేయడానికి అయితే ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే టైం 2:30 అవుతుంది. చూడండి, లంచ్లో ఒక రొట్టె, అలాగే కూరనేమో పాలకూర. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నాతో లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం 2:30 అవుతుంది. ఇప్పుడు తిరిగి అయితే షాప్కి వెళ్ళిపోతా. ఇప్పుడైతే టైం 9 అయితే ఇప్పుడు నేను డిన్నర్ అయితే చేస్తా. ఇక మా తమ్ముడు అయితే చలి పెడుతుందని చెప్పి బొంత కప్పుకొని అయితే పన్నాడు. ఇప్పుడు నేను డిస్టర్బ్ చేద్దాం చూడు.
ఇగో మా అమ్మ అయితే డిన్నర్ చేసేస్తుంది. ఇగో ఏం చేస్తున్నావు బ్రో? వాడయ్యే ఎందుకు ఊరికే టెన్షన్ పడతారు? ఊరికే టెన్షన్ పడతారు. ఏం కూర? అదే కూర ఇప్పుడు ఇక ఆ పూల్ మకాన్ చేద్దాం మంచిగా. పూల్ మకాన్ చేస్తే ఎంత? పూల్ మకాన్ చేయాలి అమ్మా. అదో పూల్ మకాన్ చేస్తే ఎంత మంచిగా ఉంటుంది నాకు అర్థం కాదు. ఆ? పూల్ మకాన్ చెయ్యాలి, చెయ్యాలి. Happy birthday to you.
Bore ముహూర్తము, ఇల్లు ముహూర్తము.
ఇల్లు ముహూర్తం కాదే, ఇల్లు భూమి పూజ చేసిండే అమ్మ ఆ రోజు.
మరి నేనేమంటా, మరి భూమి పూజ నడుస్తుంది, మరి నేనేమంటా?
భూమి పూజ చేసిన అనమాట ఆ రోజు.
నేనేమంటా, నేను కూడా అదే అంటున్నా.
నువ్వు అది చెప్తలేవు నువ్వు.
ఇంకేం చెప్తున్నా?
ఇల్లు కట్టినంట భూమి పూజ ఆ రోజు స్టార్ట్ చేసిన అనమాట.
కొత్త గుల్ల పావుడా ఎడకాడ.
అవన్నీ ఏం ఇస్తా నేను?
అన్ని తెచ్చి, నేను తెచ్చిన.
ఏమన్నా తినాలా అన్నం?
నేను
నువ్వు తినన్నా.
యమ్మ ఇంట్లో అంటో పలిగిపోయిన అద్దాలు ఉండద్దంట, వాచ్ ఉండద్దంట, వాచ్ ఆగిపోయిన వాచ్.
ఏముండదు?
పలిగిపోయిన అద్దాలు, వాచ్లు.
వాచ్ పలిగిపోయినాయి, మంచిగా ఉన్నాయి, షెడ్ అయినట్లు. ఊరన్నా.
పెద్ద మనుషులు.
ఆడే ఫోన్లో చూసి అన్ని శాస్త్రాలు.
శాస్త్రాలా? అరే నిజంగా మరి అవన్నీ అబద్ధమేమి?
వాచ్లు ఎవరికి కూడా గిఫ్ట్ ఇయ్యరని తెలుసా?
అట్లా అట్లే పలిగిపోయిన ఆగిపోయిన వాచ్ ఇంట్లో ఉండు. నాకు ఒకడు గది ఫోన్ అద్దం పలిగిపోయింది కదా, పలిగిపోయిన ఫోన్ అద్దం రా ముఖం చూపించుకోవద్దు, ఫోన్ అన్న మార్చేసుకో అద్దం అని వేయించుకోవాలి అంటున్నాడు.
ఆ?
ఫోన్ పలిగిపోయింది కదా, ఆ ఫోన్ అయినా మార్చుకోలేకపోతే అద్దం అని వేయించుకో.
ఓలంటారు?
ఇట్లా పెద్ద మనుషులు.
ఎవడన్నాడు అన్నయ్య అవ్వ? ఒక్కడన్నా అన్నాడా?
ఏమని?
మస్తు పగిలిపోతుంది ఫోన్. అది తీసుకున్న తెల్లారి పగిలిపోతుంది. అయితే అంటే ఫోన్ పడేస్తారా లక్షల మూల్యం పెట్టి?
ఫోన్ పడేయరు, అదేమంటారు, గ్లాస్ మార్చేసుకోవాలి.
ఇప్పుడు గంట చేస్తే, గంట ఇప్పుడు గంట అడుగుతుంది నాకు పెద్దమ్మ.
ఒక బోర్ల నీళ్ళు బాగానే మోడల్ మోడల్ తినవా?
ఆడద్దు.
ఒక టైం వేస్ట్ చేస్తున్నట్టు, టూ మచ్ టైం వేస్ట్ చేస్తున్నట్టు.
బాపు పిస్తాను.
గిన్నె మలప చేస్తా, నాకు అర్థం కాదు రాత్రికి.
ఎన్ని చేసినా?
మస్తు చేసినావు.
ఆ.
ఒకటి చేసినావు.
వేస్తే మంచిగా బజ్జీలు నడిచిపోయింది మరి, వేసినాయి మరి ఎట్లా అంటే మరి?
మలప చేయొద్దు.
లేకుండా వేసి.
ముందు చూపు ఉండాలి ఎప్పుడైనా.
అయితే నీది కాకపోతే నాది.
అంతే మరి.
వచ్చినాయి, బజ్జీలు వచ్చినాయి మరి.
అలాని ఓ.
అక్కడ నీళ్ళు కొట్టు, అక్కడ నీళ్ళు కొట్టే మనకు.
ఆ గోడ పచ్చి ఉన్నది ఇప్పుడే.
ఎప్పుడు కొట్టినావు?
నువ్వు కొట్టినావా సాయంత్రం?
నేను కొట్టలే.
ఓ, కొట్టి మరి. ఆ, ఏమో గోడకు నీళ్ళు కొట్టేసి.
అది పిల్లర్లకు కొట్టినానా?
అరే అన్నమీయమ్మా.
తీసుకురా కూర్చున్నా పిచ్చుతాన్ని.
అన్నమీయు. నేను ఎత్తిన బరువు అవుతున్నానా నీకు నేను?
గద్ద ఎక్కడికి కూర్చున్నావు? కూర బువ్వ ఎందుకు వేయను?
బామ్మడు ఈడ కూర్చోమన్నాడు అనమాట.
ఇంకా ఏం చేస్తావు?
ఇంతే మా అల్లుంగి పిల్లకి ఇస్తే అమ్మ పోతుంది. ఆ, అయిపోయింది.
చూడరా.
గైస్, నాకైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. నేను వాకింగ్ చేయడానికి అయితే మా ఇంటి మీదకి వచ్చేసిన. ఇప్పుడైతే టైం 10 అవుతుంది. ఇప్పుడు చూద్దాం నా వాకింగ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో. గైస్, నాకైతే వాకింగ్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ బి ఎండ్ అయిపోయింది. ఇప్పుడైతే టైం చూడండి, 10:45 అవుతుంది. ఇప్పుడు నాకైతే నిద్ర వస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.